కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణానికి చెందిన రాఘవ రెడ్డి అనే వ్యక్తి ఇంట్లో అర్ధరాత్రి సమయంలో ఇంట్లోకి చొరబడ్డ ముగ్గురు దొంగలు ఇంట్లో ఉన్న వాళ్ళను కత్తులతో దాడి చేయగా చేతికి గాయాలయ్యాయి. చంపుదామని బెదిరించి డెబ్బై తులాల బంగారం, ఏడు లక్షల నగదు ఎత్తుకెళ్లారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కత్తి పెట్టి బెదిరించినాక
రాత్రి కూడా బాగా కాలే.
వద్దని డాడీ ఇంట్లో లేడు, ఏం చేయాలి?
జస్ట్ అది రాయిపి ఫేసెస్.
నేను పది బాగా వచ్చిన ఇంట్లోకు.
మోటార్ వేసిండ్రు. మోటార్ వేస్తే టాంకి నిండిపోతుంది. టాంకి నిండిపోతుంటే మోటార్ బంద్ చేస్తున్నాను. మెల్లగా డోర్ తీస్తాను నేను. డోర్ తీస్తా అంటే తీసిన గంతే కథం. డోర్ నెట్టిండు, నన్ను లోపల వేసి ఒత్తిండు. నోరు తెరిస్తే చంపుతా అని ఈడ కత్తి పెట్టిండు. ఈడ కత్తి పెట్టిండు మొదలు. ఈడ కత్తి పెట్టి నోరు మూసిండు.
అంతే.
నోరు మూసి ఇక టవల్ తోటి గుంజి కట్టేసిండు. కొట్
డబ్బు లేకపోతే చంపేస్తామని పంపేస్తాను చంపేస్తాను.
మీరు ఏది ఇవ్వకుండా చంపేస్తానని అన్నాడు.
పదకొండు నలభై.
పావు పావు తక్కువ పన్నెండు.
వాళ్ళని ఎవరన్నది?
ఇక గుర్తు ముఖాలు చూస్తే ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు మాస్కులు వేసుకోలే.
చేసుకున్నాడు, ఇద్దరు వేసుకోలే,
ఎంత?
ముగ్గురు వచ్చారు. బంగారం పోయింది, డబ్బులు పోయినాయి. బంగారం ఎనభై తులాలు పోయింది, ఏడు లక్షలు డబ్బులు పోయినాయి.
మీరు?
మా ఫోన్లు గుంజుకున్నారు, మమ్మల్ని ఊ అంటే చంపేస్తామన్నారు. మా ఫోన్లు పోయే.